హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ రాశి చక్రం ప్రకారం మీరు గర్వపడే అంశాలు మీ రాశిలో ఉన్నాయి. మరి మీ రాశి ఎలా ఉంటుంది, దాని ప్రకారం మీరు ఎలా గర్విస్తూ ఉంటారు అనేది నేను చెప్పబోయే టాపిక్ ఇది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ప్రతి రాశికి తనకంటూ ప్రత్యేకించబడిన కొన్ని స్వభావాలను కలిగి ఉంటాయి. అందులో కొన్ని సానుకూలంగా కనిపిస్తే కొన్ని ప్రతికూలంగా ఉంటాయి. కానీ ప్రతికూల లక్షణాలను చూసి బాధపడే కన్నా ఉత్తమమైన లక్షణాలు వెతికి వెలికి తీయడం ద్వారా సానుకూల దృక్పథం అలవడుతుంది. ఈ వీడియోలో ప్రతి రాశికి గర్వపడే ఉత్తమ లక్షణాలు ఉన్నాయి, అదేంటో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. వృత్తిపరమైన విషయాల్లో కృషి, పట్టుదల, నిబద్ధత, నేర్పు మొదలైన అంశాల మేలు కలయికతో ఉండే మేషరాశి వారు తమకు ఇచ్చిన పనిని పూర్తి చేసే క్రమంలో చివరి రక్తబొట్టు వరకు శ్రమను ధారపోస్తారు. ఓడిపోవడం కన్నా ప్రయత్నహీనులుగా మిగిలిపోవడం మేషరాశి వారికి నచ్చని పనిగా ఉంటుంది. మరియు కఠినమైన పని నియమాలను సైతం కలిగి ఉంటారు. ఇక మరొక రాశి వృషభ రాశి. స్థిరమైన వ్యక్తిత్వానికి, నమ్మకమైన స్వభావానికి మారుపేరుగా వృషభ రాశి వారు ఉంటారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. తమకు ఉన్నదానితో సంతృప్తి చెందుతూ కుటుంబ ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వ్యూహాలతో సంసారాన్ని నడపగలిగిన అనుభవజ్ఞులుగా ఉంటారు. దూర ఆలోచనలు చేయగలిగిన నేర్పు కలిగి ఉంటారు. వీరు ప్రతి చిన్న నిర్ణయం వెనుక కుటుంబ సభ్యుల ప్రోత్సాహకం ఉండాలని భావిస్తూ ఉంటారు. ఇక mithuna rasi. mithuna rasi వారు గొప్ప సంభాషణవేత్తలుగా, చమత్కార నైపుణ్యాలు కలిగి ప్రజలను తమ వైపు ఆకర్షించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. క్రమంగా ఇతర రాశి చక్రాల వారు సైతం mithuna rasi వారి ముందు ప్రతి విషయం గురించి చర్చించుటకు సుముఖత చూపుతూ ఉంటారు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అధికమైన భావోద్వేగాలను కలిగి సున్నిత మనస్కులుగా ఉంటారు. లాభాపేక్ష లేని స్నేహపూరిత సంబంధాలకు, ప్రేమలకు, కుటుంబ బాంధవ్యాలకు, సన్నిహితుల ఆదరి అభిమానాలకు అత్యంత విలువనిచ్చే వీరు తాము ప్రేమించిన వ్యక్తుల పట్ల అధిక నిబద్ధతను ప్రదర్శిస్తూ ఉంటారు. ఎటువంటి క్లిష్ట పరిస్థితులైనా ప్రేమను సమాధానంగా కలిగి పరిస్థితులను చక్కబెట్టే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇక సింహరాశి వారు సింహరాశి వారు ఎక్కడ ఉన్నా తమ ఉనికిని చాటుకోగల సిద్ధహస్తులుగా పేరెన్నిక కలవారు. ఇతరుల దృష్టిని తమ వైపుకి మార్చుకోగలిగేలా విధానాలను ఆచరించే సింహరాశి వారు నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటారు. జీవితంలో ఏ అంశాన్ని కూడా తేలికగా తీసుకోకుండా తమ శక్తియుక్తులను ఉపయోగించి ఉత్తమమైన ఫలితాలను తీసుకుని వచ్చేలా ప్రణాళికలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా కుటుంబపరంగా ఒక ఉన్నతమైన జీవన విధానాన్ని కలిగి ఉండాలని ఆలోచనలు చేస్తూ ఉంటారు.
ఇక కన్యరాశి. ప్రణాళికబద్ధమైన ఆలోచన చేసే కన్యరాశి వారు కుటుంబం మరియు వృత్తిపరమైన అంశాలలో ఖచ్చితత్వంతో వ్యవహరిస్తూ ఉంటారు. తమకు అనువుగాని చోట ఉనికి లేదని భావించే కన్యరాశి వారు తమ కుటుంబ సభ్యుల నుండి కూడా సహకారాన్ని కలిగి ఉండాలన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు. వీరి ప్రతి ఆలోచన వెనక తమ ప్రియమైన వారి సంక్షేమం ఉంటుంది. తమ విధి విధానాలు అమలుపరిచే క్రమంలో కనికరం లేని భావజాలను ప్రదర్శిస్తూ ఉత్తమమైన ఫలితాలను రాబట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మోసం, వెన్నుపోటుతనం వంటి లక్షణాలను కలిగి ఉన్న వ్యక్తులను తమ జీవన మార్గంలో ఎన్నటికీ అంగీకరించలేరు. తులారాశి. మనోహరమైన వ్యక్తిత్వానికి, ఆకర్షణీయమైన విధానాలకు తులారాశి వారు ప్రత్యేకించబడి ఉంటారు. అధికమైన భావోద్వేగాలను మనసులో దాచుకుని ఉండే వీరు తమ ప్రియమైన వారి పట్ల అధికమైన నిబద్ధతను కలిగి ఉంటారు. విశ్వాసం, అంకిత భావంతో కూడిన ఆలోచనలతో ప్రతి ఒక్కరికి నమ్మకస్తులై ఉంటారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ప్రజల అంతర్ముఖమును చూడగలిగిన నేర్పును కలిగి ఉంటారు. క్రమముగా ఇతరుల మాటలకు అంత తేలికగా ప్రభావితం కాని వారిగా తెలివిని ప్రదర్శిస్తూ ఉంటారు. మరియు ప్రతి ఒక్క విషయంలో నిజ నిజాలను తెలుసుకుని నిర్ణయం తీసుకోగలిగిన తెలివితేటల కారణంగా సంఘంలో మంచి గుర్తింపు ఉంటుంది. ఇక dhanussu rasi. ఉత్తమమైన తెలివితేటలకు, నేర్పరితనానికి తార్కాణంగా ఉన్న dhanussu rasi వారు కొత్త విషయాలను తెలుసుకునే క్రమంలో ఉత్సుకతను ప్రదర్శిస్తూ ఉంటారు. వీరి ఆలోచన విధానం కారణంగా ఇతరుల మాటలకు ప్రలోభపడే వ్యక్తులుగా ఉండకుండా తెలివిని ప్రదర్శిస్తూ ఉంటారు. నిజ నిర్ధారణలో సామర్థ్యాల కారణంగా సంఘంలో మంచి గుర్తింపును కలిగి ఉంటారు. ఇక makara rasi. ధైర్యం మరియు తెగింపు ఆభరణాలుగా కలిగిన makara rasi వ్యక్తులు లక్ష్య సాధనలో వెనుదిరగని, అలుపెరగని పోరాటం చేస్తూ ఉత్తమ ఫలితాలను సాధించే క్రమంలో ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. ఇక kumba rasi. వైవిధ్యమైన ఆలోచన కలిగి ఉండే వీరు సృజనాత్మక ధోరణులతో ఇతరులను ఆకర్షించే విధంగా ఉంటారు. మరియు ప్రతి విషయమును విభిన్న కోణాలలో ఆలోచించగలిగే సామర్థ్యం కలిగిన కుంభరాశి వారు ఆర్థికపర నిర్ణయాలనందు అత్యుత్తమ ప్రణాళిక చేయగలిగే వారిగా ఉంటూ కుటుంబంలో మంచి పేరును కలిగి ఉంటారు. ఇక meena rasi. ప్రపంచంలో ఆధ్యాత్మిక సంబంధాలను ఏర్పరచుకోగలిగిన meena rasi వారు విభిన్న దృక్కోణాలతో భిన్న మనస్కులను అంచనా వేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో వీరు తీసుకునే నిర్ణయాలు ఆశ్చర్యగొలిపే విధంగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఇవి అండి మీరు గర్వపడే విషయాలు ఈ రాశుల్లో ఉంటాయి. మరి మీ రాశి ఉందేమో ఒకసారి చూడండి. Thank you thank you for watching.